Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి కళింగ వైశ్య సంఘం నూతన కార్యవర్గం ఏర్పడిన సందర్భంగా నూతన అధ్యక్షులుగా గెంబలి శ్రీనివాసరావు ప్రమాణస్వీకారం చేశారు. వైస్ ప్రెసిడెంట్గా బరాటం వెంకటగిరి, సెక్రటరీగా కింతలి హరినాథ్, జాయింట్ సెక్రటరీగా గెంబలి శ్రీనివాసరావు, ఎక్స్ ఆర్మీ కోశాధికారిగా కెంగువ శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారాలు చేశారు. ఈ కార్యక్రమానికి విజయనగరం, పార్వతీపురం, బలిజిపేట నుంచి కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు. సంఘ సభ్యులు మాట్లాడుతూ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఒక మంచి కార్యక్రమం చేశారని, నిత్యాన్నదానం అనే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అని అన్నారు. బొబ్బిలి కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావు మాట్లాడుతూ తనను గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. సంఘం కోసం అన్ని విధాలా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమానికి కళింగ వైశ్య సంఘం పెద్దలు, ముఖ్యులు అందరూ పాల్గొన్నారు.